హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఆనియన్ చట్నీ చాలా సింపుల్గా చేస్తున్నాను. ఈ ఆనియన్ చట్నీ ఇడ్లీలకు కానీ దోశలకు కానీ చపాతీలకు కానీ చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు బాగా వేగితేనే మనకు ఆనియన్ చట్నీ అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఇలాగ పచ్చిశనగపప్పు బాగా వేగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకున్నాను. జీలకర్ర పచ్చిశనగపప్పు బాగా వేగాలండి. వేగిన తర్వాత మనము ఒక టూ ఆనియన్స్ స్లైస్గా కట్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు వరకు తీసుకున్నాను, పొట్టు తీయకుండా. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, తాలింపు కూడా అవసరం లేదు. ఈ చట్నీ అనేది చపాతీలకు కానీ ఇడ్లీలకు కానీ దోశలకు కానీ చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగ వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు వేసుకునేసి ఆనియన్ స్లైస్గా కట్ చేసుకునేటివి వేసుకునేసి కొద్దిగా చింతపండు నేను ఎక్కువగా వేయనండి, ఎందుకంటే పిల్లలు తినే విధంగా మనం చేసుకోవాలి కాబట్టి కొద్దిగా చింతపండు వేసుకునేసి బాగా వేయించుకునేసి ఇవి బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారినాక మనము మిక్సీ జార్లో వేసుకోవాలండి. దీనికి తాలింపు కూడా అవసరం లేదు. ఇవి బాగా మనకు సాఫ్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారినాక మిక్సీ జార్లో వేసుకునేసి ఒక కాల్ స్పూను పసుపు, టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, నేను కారం అనేది ఒక స్పూన్ వేసుకున్నాను. ఒకవేళ కారం అనేది ఎక్కువ కావాలనుకుంటే ఒక హాఫ్ స్పూన్ ఎక్కువగా వేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేసుకునేసి కోర్సుగా బ్లెండ్ చేసుకుంటే చాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. Thank you very much.